ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? Chandrababu సీఎం, Jagan సీఎం? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రజల హక్కుల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం పోరాడుతున్న సాక్షి గొంతుక నొక్కడానికి కూడా కూటమి ప్రభుత్వం మరోసారి పోలీసులను ప్రయోగించింది. సాక్షి ఎడిటర్ are Dhanunjaya రెడ్డికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు బిఎన్ఎస్ఎస్ నూట డెబ్బై తొమ్మిది వన్, తొంభై నాలుగు సెక్షన్ల కింద బుధవారం రెండు వేర్వేరు నోటీసులు జారీ చేశారు. నకిలీ మద్యానికి నలుగురు బలి శీర్షికన రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఎనిమిదవ తేదీన సాక్షి ప్రధాన సంచికలో ప్రచురితమైన వార్తకు సంబంధించి దాఖలైన రెండు అక్రమ కేసుల్లో Nellore rural police station, Kaligiri police స్టేషన్కు చెందిన ఐఏఎస్ ఎస్ఐలు బుధవారం హైదరాబాద్లోని సాక్షి ప్రధాన కార్యాలయంలో ఎడిటర్ ధనుంజయ రెడ్డికి చెరో రెండు నోటీసులు జారీ చేశారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు కేవలం మూడు రోజుల వ్యవధిలో మూడు సార్లు సాక్షి కార్యాలయానికి రావడాన్ని పరిశీలిస్తే వారి మీద అధికార పెద్దల ఒత్తిడి ఏ మేరకు ఉందో అర్థం చేసుకోవచ్చు. వార్తా కథనానికి సంబంధించి బిఎన్ఎస్ఎస్ తొంభై నాలుగు సెక్షన్ల ప్రకారం పలు డాక్యుమెంట్లు సమర్పించాలని నిర్దేశించారు. వార్తకు సంబంధించి editorial file, original, do duplicate copy, print and digital ఇవ్వాలని కోరారు. దీంతో పాటు వార్తా కథనానికి సంబంధించి ప్రిపరేషన్, ఎడిటింగ్, పబ్లికేషన్లతో సంబంధమున్న రిపోర్టర్లు, కార్ కరస్పాండెంట్లు, ఎడిటోరియల్ సిబ్బంది పేర్లు, హోదాలు, ఫోన్ నెంబర్లు ఇవ్వాలని నోటీసులు స్పష్టం చేశారు నోటీసులో స్పష్టం చేశారు. ఈ వార్తా కథనానికి ఆధారాలకు సంబంధించిన మెటీరియల్స్, నోట్స్, ఫోటోలు, వీడియో ఫుటేజ్, స్టేట్మెంట్, ఈమెయిల్ మెసేజ్లు వంటి ఇతర ఆధారాలు ఏమున్నా సమర్పించాలని సూచించారు. పబ్లికేషన్ ఆథరైజేషన్ ఆమోదాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా అందించాలని స్పష్టం చేశారు. తద్వారా పత్రికా మీడియాకు సంబంధించి సోర్స్ బయటకు వెల్లడించాల్సిన పనిలేదని అర్నబ్ గోస్వామి కేసులో కేసుతో సహా పలు సందర్భాల్లో ఉన్నత న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పును పోలీసులు పూర్తిగా ఉల్లంఘించారు. కాగా పోలీసుకు పోలీసులకు ఎడిటర్ ఎడిటర్ పూర్తి స్థాయిలో సహకరించినప్పటికీ తాము నిర్దేశించిన సమయంలో అందుబాటులో లేరు అంటూ నోటీసుల్లో పేర్కొన్న పోలీసులు తాము కోరిన సమాచారాన్ని అంతా కేవలం పన్నెండు గంటల లోపే అంటే పదహారవ తేదీ రెండున్నర గంటల కల్లా హైదరాబాద్ సాక్షి ప్రధాన కార్యాలయంలోని కానీ లేదా ఆయన పోలీస్ స్టేషన్లో కానీ Nellore rural police station, Kaligiri police స్టేషన్లో సమర్పించాలని స్పష్టం చేశారు. అలాగే నిర్దేశించిన సమయంలో అందుబాటులో కానీ లేని కారణంగా పదహారవ తేదీ పది గంటల ముప్పై నిమిషాలకు తమ విచారణకు సాక్షి కార్యాలయంలో అందుబాటులో ఉండాలని నెల్లూరు రూరల్ పోలీసులు నూట డెబ్బై తొమ్మిది ఒకటి నోటీసుల్లో పేర్కొనగా ఈ సమాచారాన్ని రెండున్నర గంటలకు కలిగిరి పోలీసులు నిర్దేశించడం గమనార్హం.